ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున శుభాలు వందనాలు చెల్లిస్తున్నానండి. పిల్లలు, మనం ఆరాధనకు కూడి ఉండగా మన ప్రభువారు ఏమై ఉన్నారో, ఆయన మన కొరకు చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకొని మనం దేవుని ఆరాధించడానికి ముందుకు సాగిపోదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 13వ అధ్యాయము 10 నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 10 నుండి. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేక ఉండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనతల నుండి విడుదల పొందిన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను. ప్రభునందు పిల్లరా, మనం చదువుకునే లేఖన భాగం మనమందరం ఎరిగిన లేఖన భాగమే. ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీద జీవించినప్పుడు ఆయన సముద్రం దగ్గర, సముద్రపు అడ్డు దగ్గర ఆయన బోధించాడు. కొన్నిసార్లు ఆయన పడవలో ఉండి బోధించాడు. కొన్నిసార్లు ఆయన కొండల్లో పర్వతాల దగ్గర ఆయన బోధించాడు. మరి కొన్నిసార్లు ఆయన ఇంటిలో కూడా బోధించాడు. మరి కొన్నిసార్లు ఆయన నడుచుకుంటూ బోధించాడు. యేసుప్రభు వారి బోధ, ఆయన ఉద్దేశం ఏమిటి? మనం ఎన్నో రోజులు గడియలు మనం వేస్ట్ చేస్తాం, కానీ ప్రభు యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన గడియ కూడా ఆయన వృధా పరచలేదు. ఆయనే అన్నాడు యేసు ప్రభు వారే. ఒకరోజు తన తల్లిదండ్రులు బాలుడుగా యేసు ప్రభు ఉన్నప్పుడు, నాయనా నీకోసం మేము యెరూషలేము అంతా వెతికాము, నువ్వు మాకు చెప్పుకుంటే ఎక్కడికి వెళ్ళావు, నువ్వు బాలుడవు, ఇది పస్కా పండుగ అని తల్లిదండ్రులు ఆవేదపడి దుఃఖపడి అన్నప్పుడు, మీరేలా నా గురించి చింతించుచున్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరగరా? కాబట్టి యేసు ప్రభు వారు ఎందుకు పుట్టాడో ఆ ఉద్దేశాన్ని ఆయన ఎరిగిన వాడు. ఇంకా ఆయన యోహాను సువార్తలో అంటాడు, నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే భూమి మీదకి వచ్చాను. కాబట్టి యేసు ప్రభు వారు విశ్రాంతి దినమున ఇక్కడ చెప్పబడిన ఈ లేఖన భాగంలో ఆయన సమాజ మందిరంలో బోధిస్తున్నాడండి. బోధిస్తున్నప్పుడు ఆయన దగ్గరకు అనేకులు వచ్చారు. కొందరు పరిసయ్యులు ఉన్నారు, కొందరు శాస్త్రులు ఉన్నారు, కొందరు సద్దూకయ్యులు ఉన్నారు, కొందరు రోగులు ఉన్నారు.
కొందరు శిష్యులు ఉన్నారు. ఇలా రకరకాలుగా ఆయన దగ్గరకు వచ్చిన వారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ ఏమిటో చూద్దాం. చూడండి 11వ వచనములో ఈమె ఒక స్త్రీ అని రాయబడింది, కానీ ఆమె పేరు రాయబడలేదు. ఆమెకు ఎలాంటి బాధ, ఎలాంటి రోగం ఉందంటే 18 సంవత్సరముల నుండి ఆమెకు ఏం పట్టిందంటే బలహీనపరచు దయ్యం పట్టిందండి. ఏ దయ్యము? ఆ దయ్యం పట్టితే ఆటోమేటిక్గా ఎంత బలాఢ్యులైనా బలహీనమైపోతారు. అలాంటి దయ్యము ఆ స్త్రీకి పట్టింది. కాబట్టి ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రం చక్కగా నిలవబడలేక ఉండెను. కాబట్టి ఆమె ఎట్లయిపోయింది? వయసు మీరిన వాళ్ళు చూడండి, వయసు అయిపోయిన వాళ్ళని వాళ్ళు ఇలా బెండ్ అయి ఉంటారు. ఇలా ఉన్న వాళ్ళు ఇలా బెండ్ అయ్యి ఏమంటే వాళ్ళకి ఆటోమేటిక్ పనులు చేసి పనులు చేసి నడుము ఆటోమేటిక్ బెండ్ అవుతుంది. కాబట్టి 18 ఏళ్ళ నుండి ఈమె బాధను అనుభవిస్తుంది. కానీ మన ప్రభువారు ఆయన ఎలాంటి వాడు ఈ లేఖన భాగంలో మనం చూసినట్లయితే ఆయన బలవంతుడైన దేవుడుగా మనకు కనబడుతున్నాడు. ఆయన బల శౌర్యం గల దేవుడు, ఆయన బాహుబలం గల దేవుడు. ఆయన తన బలం ద్వారా యిర్మీయాలో రాయబడింది, ఆకాశ ఆకాశములను ఆయన సృష్టించాడు. తన జ్ఞానం చేత, తన ప్రజ్ఞ చేత ఆయన సృష్టించాడండి. మన దేవుడు ఎలాంటి వాడు? ఆయన మించిన బలవంతులు లేరు. ఆయన మన రోగముల కంటే ఆయన బలవంతుడు. ఆయన బలం ఎలాంటిదంటే మానవుడికున్న జ్ఞానం ఎలాంటిదో ఆ జ్ఞానం కంటే ఆయన బలవంతుడైన దేవుడు. ఆయన మహాబలవంతుడైన దేవుడు. అయితే మానవుడు ఎలాంటి వాడంటే బలహీనుడైన మానవుడు. కారణం ఏమిటి? అక్కడ రాయబడింది. ఆమె ఎందుకు బలహీనమైందంటే ఆమెకు ఏం పట్టింది? దయ్యము పట్టింది, అపవిత్రాత్మ పట్టింది. ఆమె అపవిత్ర ఆత్మ ఆధీనంలో ఉన్నది. కాబట్టి మానవుడు ఎందుకు బలహీనమైపోయాడు? అయితే పిల్లరా, మొదటి మానవుడు ఎలాంటి వాడు? అతడు దేవుని చేత సృష్టించబడినప్పుడు అతడు చాలా శ్రేష్టమైన వాడు, మహాబలవంతుడు, మహా ఆరోగ్యవంతుడు. అతనికి ఏ చింత లేదు. ఇప్పుడు మనకు అనేక చింతలు ఉన్నాయి, పిల్లల గురించి, కుటుంబాల గురించి, వయసుకు వస్తున్న పెళ్ళిళ్ళ గురించి, ఇంకా వయసు మీద పడితే ఇంకా మాకు ఇల్లు లేదు, రకరకాల చింతలండి. కానీ మొదటి మానవుడికి ఆ చింత ఏమీ లేదు, ఏ టెన్షన్ లేదు, సమృద్ధిగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. కానీ అతడు దేవుని ఆజ్ఞని మీరి ఏమైపోయాడు? బలహీనమైపోయాడు. దేవుని ఆజ్ఞ ఇచ్చాడు, నాయనా నువ్వు ఈ తోట చెట్టు ఫలాలలో 99 వాటిని తిను, కానీ ఒక చెట్టు ఫలాన్ని తినవద్దు అంటే మానవుడు ఎలాంటి వాడంటే ఒకటి చేతులు అంటే అదే చేస్తారు. చిన్నపిల్లలు చూడండి మీరు, నాయన పోదు ముట్టుకోవద్దంటే అక్కడికే వెళ్తుంటారు. ఏమంటే ఆ పిల్లల స్వభావం అలాంటిది. కాబట్టి మొదటి మానవుడు ఆదామవులు వారు దేవుని ఆజ్ఞ అతిక్రమించి వారు దేవుని దృష్టిలో ఏం కోల్పోయారు? బలం కోల్పోయారు, దేవుని మహిమను కోల్పోయారు, పరిశుద్ధత కోల్పోయారు, దేవుని కోల్పోయారు. బలవంతుడైన దేవునికి వారు ఏమైపోయారు? దూరమైపోయారండి. అందుకే దేవుడు అన్నాడు ఆదికాండం 6వ అధ్యాయంలో, ఇక నుండి నరుల ఆయుష్ 120 ఏండ్లే నోవహు కాలంలో. అలాగే మోషే కాలంలో అంటాడు, మోషే ప్రార్థన చేస్తూ అధిక బలము నెడల 80 ఏండ్లు ఆయన వాటి ఆయాసం, దుఃఖము, బాధలు కన్నీరే. అదే కొత్త నిబంధన వచ్చేసరికి, యాకోబు పత్రిక వచ్చేసరికి మానవుని బలము, మానవుని ఆయుష్ ఎలాంటిదంటే ఆవిరి వంటిది, ఊపిరి వంటిది. కారణం ఏంటంటే మానవుడు చేసిన పాపమే కారణం. కాబట్టి మన లేఖనం సెలవిస్తుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేశారని రోమా 3:23లో. అలాగే రోమా 5:12 వచనంలో, ఇట్లుండగా ఒకని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణం లోకంలో ఎలాగ ప్రవేశించినో మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తం అయ్యాను. పిల్లరా, మన దేవుడేమో ఆయన బలవంతుడైన దేవుడు. అయితే మానవుడు పాపం చేసి ఏమైపోయాడు? బలహీనుడైపోయాడు. అయితే పిల్లలు, ఒక వ్యక్తికి దయ్యం ఎప్పుడు పడుతుంది? ఈ స్త్రీకి దయ్యం పట్టడానికి కారణం ఏమిటంటే ఆమె పవిత్రత కలిగిన స్త్రీ. ఆమె దయ్యములకు ఎలా ఉంది? ఒక నివాస స్థలముగా ఉంది. ఆమె దయ్యములకు ఒక ఆశ్రయంగా ఉంది. అపవిత్రాత్మలు ఎక్కడ ఉంటాయి? ఎవరి మీద ప్రవేశిస్తాయి అంటే విశ్వాసం నుంచి బాప్తిసం తీసుకొని ధైర్యంగా ఉన్న వారి మీదకి రావవి. ఎవరైతే బలహీనులుగా, పిరికి వారుగా ఉంటారో, అపవిత్రులుగా ఉంటారో వారి మీదకి వస్తాయి. కాబట్టి ఈ స్త్రీ ఎలాంటిదంటే అపవిత్రురాలు, ఆమె బలహీనురాలు. మరి పిల్లరా, మనుషులందరూ ఎలాంటి వారు అంటే వారు బలహీనులేనండి. అయితే మానవుడు చేసిన ఈ పాపం బట్టి బలహీనత మాత్రమే కాదు కానీ, అపవిత్రుడు మాత్రమే కాదు కానీ, అతడు ఎక్కడికి వెళ్ళవలసిన వాడంటే ఆ పాపం ద్వారా వచ్చే జీతము మరణము లేఖ సెలవిస్తుంది రోమా 6:23లో. అది ఏ మరణము? అగ్నిగుండమని మరణం, అది నిత్య నరకం, అది రెండవ మరణం, అది పాతాళం, అది అగ్నిగుండం, అది వేదనకరమైన స్థలంలోనికి మానవుడు వెళ్ళవలసిన వాడు. ఒకప్పుడు నీవు నేను కూడా అలాంటి స్థితిలోనే ఉన్నామండి. అయితే పిల్లరా, మన ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన బలవంతుడైన దేవుడు మాత్రమే కాదు కానీ ఆయన మన యెడల తన ప్రేమను వెల్లడిపరిచాడు. చూడండి, రోమా పత్రిక 5వ అధ్యాయము, రోమపత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. 6 నుండి 8 వచనాలు. ఏలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు నీతిమంతుల కొరకు
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవట అరుదు. మంచివాని కొరకు ఎవరైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి పిల్లరా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చూడండి, మనం బలహీనమై ఉండగానే, మనం బలహీనమని ఎరిగి, మనం అగ్నిగుండానికి వెళ్ళకూడదని ఎరిగి, ఆయన తన ప్రేమ చేత పరలోకాన్ని విడిచి, సింహాసనాన్ని విడిచి ఈ బలహీనులు రక్షించడానికి ఆయన మానవుడిగా దిగి వచ్చాడు. తనంతా తగ్గించుకున్నాడు. ఆయన మహిమా శరీరాన్ని విడిచి మానవ శరీరాకారంతో ఆయన భూలోకానికి వచ్చాడండి. ఆయన కలవగిరిలో మన కొరకు ఏం చేశాడు? అక్కడ 9వ వచనం రాయబడింది. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై బలహీనమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయాడండి. పిల్లల, మానవుడు పాపం ద్వారా బలహీనుడైపోయాడు. ఆ పాపం మానవుని బంధించి వేసింది. మానవుడు అపవాది చేతిలో బందీగా ఉన్నాడు, బానిసగా ఉన్నాడు. పాపం మనలను ఏలుతుంది ఒకప్పుడు. అయితే పాపమును విడిపించడానికి, అపవాదులను విడిపించడానికి, పాపంతో పోరాడిన వాడు, పాపాన్ని జయించిన వాడు, శరీరంతో పోరాడి శరీరాన్ని జయించిన వాడు, అపవాదం జయించిన వాడు ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన పాపాన్ని జయించాడు, ఆయన అపవాదం జయించాడు. ఆయన మన కొరకే తన పరిశుద్ధమైన రక్తాన్ని కల్వరిలో కార్చాడండి. ఆయన తలకు శిక్ష, ఆయన చేతులకు శిక్ష, ఆయన కాళ్ళకు శిక్ష, ఆయన దేహమంతా గాయాలే. కారణం నీవు నేను చేసిన పాపం అని. సర్వమానవాళి ద్వారా వచ్చు ఉగ్రతను, సర్వమానవాళి ద్వారా వచ్చు మరణాన్ని, సర్వమానవాళి శిక్షను ఆయన తన భుజాల మీద వేసుకున్నాడు. ఆయన వేసుకొని మన కొరకే తన పరిశుద్ధమైన రక్తాన్ని, అమూల్యమైన రక్తాన్ని, గొర్రె పిల్లగాని శ్రేష్టమైన రక్తాన్ని ఆయన మన కొరకే కార్చాడు. కానీ పిల్లరా, ఇందులో ఏం కనబడుతుంది? ఆయన మన కొరకే మరణించిన బలవంతుడు, ఆయన మన కొరకే రక్తం కార్చిన బలవంతుడు, ఆయన మన కోసమే సమాధి చేయబడిన బలవంతుడు. ఈ బలవంతుడు మూడో రోజు ఏమయ్యాడండి? మనం ఎరుగుదము. ఆయన మరణ వేదనను తొలగించి దేవుడు లేపెను. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో ఉంది. మరణం ఆయన బంధించుట అసాధ్యం గనక ఆయన తిరిగి లేచాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడ అని ఆయన మరణాన్ని ఓడించిన వాడు, సమాధిని ఓడించిన వాడు. కానీ పిల్లారా, ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించిన మనం ఎలాంటి వారం అంటే మనము బలవంతులమైన విశ్వాసులం, బలవంతుని పొందిన విశ్వాసులం.
మన అపవిత్రత నుండి, పాపము నుండి, శాపము నుండి, అగ్నిగుండము నుండి మనము విడుదల పొందిన వారమండి. కాబట్టి లేఖనం సెలవిస్తుంది, ఒకవేళ నీతిమంతుని కొరకు ఒకడు చనిపోవుట అరుదు, ఒకవేళ మంచివాని కొరకు ఎవరైనా చనిపోవ తెగించవచ్చు. కానీ మనం మంచి వాళ్ళం కాదు, మన నీతిమంతులం కాదు, మన పరిశుద్ధులము కాదు, మన దేవుని ప్రేమ కూడా అయోగ్యులం. ఆయన తన కృప ద్వారా, తన ప్రేమ ద్వారా నీకు నాకేం కలిగిందండి? రక్షణ భాగ్యం కలిగింది. దేవుని కుమార్తెలు కుమారులమయ్యాం. కాబట్టి ఇంతగా ఈ లోకంలో మనం ప్రేమించిన వారు ఎవరున్నారు? మనల్ని ఆయన పరలోకానికి చేర్చాడు. ఆయనతో పాటు సింహాసనం మీద కూర్చుని భాగ్యం ఇచ్చాడండి. ఇలాంటి బలవంతుడైన దేవుడు మన దేవుడు. కాబట్టి తిమోతి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో లేఖనం సెలవిస్తుంది, నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడు కమ్ము. ఇప్పుడు మనం బలం పొందామన్నా, బలవంతుడితో సహవాసం పొందగలిగామన్నా దేవుని యొక్క కృపయే కారణం. కాబట్టి మనం అలాంటి బలవంతుడు నా దేవుని మనం స్తుతించగలగాలి, ఆరాధించగలగాలి. ఇంకా బలహీనలు కాకుండా ఉండట కొరకై మన పాపానికి దూరంగా ఉండడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా మనం బలవంతులుగా జీవించగలమండి. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు మన కొరకే చేసిన శిలువ బలియాగాన్ని జ్ఞాపకం చేసుకొని మనం ఆరాధించడానికి ముందుకు సాగిపోదాం. మంచిది. ఆరాధనలో కొనసాగుతాం. ఆయన స్తుతులు చెల్లిస్తాం.